వెంకట బాగున్నావా?
అయ్యా.
ఎట్లుంది?
మంచిగా.
ఇంక డాక్టర్లు చూస్తుర్రు నీకు, ఏం టెన్షన్ పడకు, సరేనా?
ఆ? ఆ?
డాక్టర్లు చూస్తురు కదా మూడు రోజుల నుంచి అడ్మిట్ చేసినా నువ్వేం ఇబ్బంది పడకు, మంచిగా ఉంటుంది, సరేనా?
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మనం ఇంకొక ఆడు పోయేది ఉందంటే పోయి చెకప్ చేయించుకుని వద్దాం. అగో ఇవి గ్లూకోజులు పెడుతురు కదా, ఇంకో ఇదే నిన్ననే గ్లూకోజులు పెడతారు, నువ్వు టెన్షన్ పడకు.
ఆ, ఆ, గ్లూకోజ్ పెడుతున్నా. ఆ,
జర నొప్పి తగ్గిందని చెప్పి అది కొంచెం ఆ చిన్న గోళీలతో తగ్గిస్తారట, సరేనా?
ఆ, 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 ఆ,
భయపడకు, సరేనా? మీ బిడ్డకు అల్లుడు ఉన్నారు మంచిగానే, ఆడ వచ్చిపోయారు, మళ్ళీ మళ్ళీ వస్తారంట రేపు, సరేనా?
ఆ. అట్లే.
భయపడకు.
ఏం భయపడను సార్.
అంతేకాక దేవుని దేవుని కృప
అంతే చూడు సారు, అంతే చూడు.
అంత మంచి,
ఒక్కసారి నిన్నటి సంది వచ్చినాను, నిన్నటి సంది ఒక్కటే గ్లూకోజ్, ఒకటే
ఏం కాదు, మంచిది కదా గ్లూకోజ్ పెడితే.
మొత్తం పేగులు ఈగుతుంది పై.
అదే అదేం కాదు, గ్లూకోజ్ పెడితే తక్కువ అవుతుంది, నీ మంచి గురించే, సరేనా?
ఇది ఏందో.